మీలో ఎంతమందికి ఈత వస్తుందో లేదో కామెంట్ చేయండి. మన బావిలో నీళ్ళు అయిపోయాయండి. మనం పక్క బావిలోకి వెళ్ళాము ఈత ఆడదామని, అక్కడ కూడా నీళ్ళు లేవు. సరే కదా అని చూస్తుంది మనకు పొలంలో కరెంట్ వచ్చింది. మన పొలంలో 1.5 ఇంచు నీళ్ళు వస్తాయండి. అంటే మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 6 దాకా వస్తాయి. ఇదే స్పీడ్తో వస్తాయండి. అంతలోగా మనం మందు కొట్టే వాళ్ళు వచ్చేకలికి మందు కొడతామని పొలానికి, అంటే వరి మడికి మందు కొడుతున్నాం. అంతే దోమ అవుతుంది, అక్కడక్కడ ఎండిపోతుంది. ఇట్లా కాదని మనకు మందు కొట్టాలని కొడుతున్నాం. ఇది ఒక 6 డమ్ములు, అంటే మందు కొట్టే డమ్ము, దాన్ని డమ్ము అంటారండి. 6 డమ్ములకు వస్తుంది. మా పొలం ఒక అర్ధ ఎకరా అండి. అందుకే ఎంత కొట్టాలో అంత మందు కలుపుకుంటున్నాం. మా ఊళ్ళో ఒక డమ్ము కొట్టడానికి 50 రూపాయలు తీసుకుంటారు. అంటే ఆ ట్యాంక్ కొట్టడానికి 50 రూపాయలు తీసుకుంటారు. మా దానికి 5 ట్యాంకులు పడతాయి. మా ఒక అర్ధ ఎకరా కన్నా ఎక్కువ ఉంటుంది. అందుకే ఒక అర్ధ గంటలో కొట్టేస్తారండి ఒక మనిషి.
కొట్ని కొట్ని తెస్తాలే.
మనం కొట్టేప్పుడు జాగ్రత్తగా కొట్టించుకోవాలి. ఎక్కడెక్కడ నీట్గా పడుతుందా లేదా అని చెక్ చేసుకుంటూ కొట్టించుకుంటూ ఉండాలి. లేదంటే మందంతా ఒకేసారి పడి వేస్ట్ అవుతుంది. ఫస్ట్ మనం నీళ్ళు కొన్ని ఉండగా కొట్టించాలి, ఎక్కువ నీళ్ళు పెట్టి కొట్టించకూడదు. అది చెక్ చేసుకోవాలి, అది మందు ఫలితం రాదు. ఇది ఆర్ఎన్ఆర్ అండి, అంటే నారు రకము.
పవర్ ఎక్కువ పెట్టినా.
మొత్తానికి మందు కొట్టేది అయిపోయింది. సరే కదా నేను డబ్బులు ఇచ్చేసి మనం లక్కీడేపల్లి వెళ్ళామండి. అంటే చికెన్ పకోడా తెచ్చుకుందామండి. ఈవినింగ్ బాగుంది, క్లైమేట్ బాగుందని చికెన్ పకోడాకి వెళ్ళాము. నేను ఎప్పుడు పోయినా ఇక్కడికే వెళ్తాను. అంటే చికెన్ పకోడా ఇక్కడ బాగుంటుంది, నీట్గా ఉంటుంది. మనం ఒక 200 తెచ్చుకున్నామంటే మాకు మా ఊళ్ళో కేజీ 250 రూపాయలు, అందుకే 200 తెచ్చుకున్నాము. నేను మా అన్న మాత్రమే కాబట్టి. సరే కదా అని అలాగే ఒక ఐస్ గడ్డ తీసుకున్నాం మధ్యాహ్నం పూట. ఎండ ఎక్కువ ఉందండి మధ్యాహ్నము. మా ఊళ్ళో ఎండలు ఎక్కువ ఉన్నాయని మా గొర్రెలకు మేత లేదని మన పొలం దగ్గర మేపుతున్నారు. ఎందుకంటే మన పొలం దగ్గర ఒక రకమైన గడ్డి ఉంటుంది. ఈసారి ఎప్పుడు లేని ఎండలు కాస్తున్నాయండి మార్చిలోనే. మీ ఊళ్ళో ఎండలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. జాంకాయలు తీస్తే ముందు కామెంట్ చేయండి. ఈరోజు మన తోటలో చిలకలు ఎక్కువ అయినాయని జాంకాయలు పీకేసామండి. అంతలోకి మన తోట పక్క ఉన్నోళ్ళు ఎండాకాలం మేత లేదని మన తోటలో ఎనుము మేపడానికి వచ్చారు. ఈ సుక్కెనమండి, ఇది బదన 4 సాయంత్రం 4 ఇస్తుంది. అంటే రోజుకి 8 లీటర్లు ఇస్తుంది. ఇది నాటెనమని, ఇది బదనం 3.5 సాయంత్రం 3.5 ఇస్తుంది. అంటే పూట రోజుకి 7 లీటర్లు ఇస్తుంది. మీ ఊళ్ళో లీటర్ పాల ధర ఎంత ఉందో కామెంట్ చేయండి. మీకు నాటావు పాలు ఇస్తామా లేదంటే బర్రె పాలు ఇస్తామా?